చెబుతావే ఎందుకు చెప్పు అసలు వాడు ఎవడో నీకు తెలుసా తెలీదు మీ అక్క చావుకి కారణం ఎవరో కాదు వాడు నేను మీ అక్కను చెప్పాను ఎవడా మాట చెప్పింది మా నాన్న ఎవరు మీ నాన్న రాఘవయ్య రాఘవయ్య కూతురు ఈ సంగతి ముందే తెలుసుంటే దగ్గర కూడా రాణించేవాడి కాదు నీ ముఖం కూడా చూసేవాడి కాదు వెళ్ళి ఏ మా నాన్న నీ నీకన్నా దుర్మార్గుడా అవును డబ్బుందన్న మదంతో అంతస్తులో నాయన అహంతో నీ అక్క మనసుని మంచితనాన్ని అర్థం చేసుకోలేకపోయాడు మీ నాన్న గుండెల్లో దాచుకోవాల్సిన కూతుర్ని నడిరోడ్డు మీద విశ్లేశాడు నేను నమ్మను నేరం మా నాన్న మీద తోసి తప్పించుకోవాలని చూస్తున్నావా నీ మనసులో ఏ కుట్ర లేకపోతే మళ్ళీ ఈ ఊరెందుకు మీద పగ తీర్చుకోవాలని వచ్చావు నా మీద మా నాన్న మీద లేకపోతే మా కుటుంబం మీద నేను మనవతో ఉన్న మనిషిని పుట్టినప్పటి నుంచి చిమకు కూడా కిడు చేయాలనుకోలేదు పచ్చని పొలాల మధ్య పల్లెటూరి అమాయకత్వంతో కల్లా కపటాలకి చోట్లేని మనుషుల మధ్య అల్లరి చేస్తూ ఆనందంగా తిరిగే జీవితం నాది మనం అంతా వచ్చి గంటైంది ఇంకా పెద్ద రాలేదే అనుభవించండి పేనుకు పెత్తనం ఇస్తే తలంతా తగ్గొరిగిందని వంశ పారంపర్యం ఆయనకి గ్రామ పెద్దరికి వంట కట్టారుగా కాసేపట్లో అయ్య గారు ఇక్కడికే వస్తారు ఈ విషయం ఏంటో స్వయంగా ఆయన గారికి నువ్వే చెప్పు అయ్యో ఇంత చిన్న విషయం ఆయన దగ్గరికి ఎందుకండి ఆయన గారు ఏదో ముఖ్యమైన పని మీద ఉంటారు ఆయన లేరు కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటమే ఆయనకంత ముఖ్యమైన పని ఏంటబ్బా ఏదో ప్రాణాల మీదకి వచ్చిన పని అయి ఉంటది లేకపోతే ఆయన ఇంత ఆలస్యం చేయరు కళలక్షింగ్ కళావర్ కింగ్ కలెక్షన్ కింగ్ ఈ కింగ్ తో మీ పని డంగ్ ఏమండి ఇవ్వండి ఇవ్వండి అన్నా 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 నీ కోసం పంచాయతీలో ఎదురు చూస్తున్నారన్నా ఆర్దిషో అకౌంట్ లో కానిస్టేబుల్ లాగా ఇప్పుడే వచ్చావా ఊరి జనమంతా కలిసి నిన్ను ఊరి పెద్దం చేశారు చూసావా గంట ప్రశాంతంగా కూర్చొని పేకాటాన్ని కుదరట్లేదు అందుకే నేను ఇట్లాంటి పరవలు ఒప్పుకోను ఒప్పుకుంటే మాత్రం నీకెవరిస్తారు మామా పరాయివాడి పడదిలోకి తుంగి చూసే కంత్రి త్రి ఇలా తుంగి చూడాలి ఉంగి చూడ్డాలు నా దగ్గర ఈ కార్డు ఎవరు ఆ కార్డు తీసుకుంటే షో నీ మూలంగా పేకలో కార్డు తీసుకున్నా ఏంటండి నా హ్యాండ్ రేజింగ్ లో ఉంటుంది ఇవల్ల దొంగతనం చేస్తావా నిన్ను అబ్బాలనే లేదు బాబూ ఏంట్రా అంత నా హ్యాండ్ రైజింగ్ లో ఉందరా నా రైజింగ్ అంటే పాడు చేసావరా రంకాదేదో ఆ స్కిల్స్ హ్ ఇప్పుడు చెప్పుండరా ఏం జరిగింది ఏం జరిగింది అయ్యా నేను తోటలోన కాలు కాలమర్చుకోవడానికి వెళ్ళానయ్యా ఇరవై అంటే ఇరవై నిమిషాలు అంతే యాభై కొబ్బరికాయలు దొంగలిచడాయా దొంగతనం చేసావా నేను దొంగిలించలేదయ్యా దొంగలించలేదు దొంగ చూపులు చూస్తా మేడం దొంగ వెదవా దొంగ చూపులు చూస్తా మేడం దొంగ చూపులు ఎందుకు దొంగతనం చేశావు ఎందుకు చేశావు వారు రోజులుగా పరిపాటి ఏమీ లేదంటయ్యా నాలుగు రోజులుగా పస్తులు ఉన్నారంటయ్యా ఆకలికి తట్టుకోలేక ఒక కొట్టుకు తాగారంటయ్యా ఓహో వారం రోజులుగా పని పాట ఏమీ లేదు రైటు నాలుగు రోజులుగా పస్తులు రైటు ఆకలికి తట్టుకోలేక కాయలు కొట్టుకు తాగా మరి యాభై కాయలు ఎందుకు అది కాదే కదా ఎందుకు వదులుతాను అనరు ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండాలు దింపావు అదే ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండాలు కొట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరికి ఇచ్చేసేయాలి ఒక్క నిమిషం ఎక్కువైందనుకో కొబ్బరి బొండాలు చెక్కినట్టు నీ తల చెక్కేస్తాను అలాగేనండి

మరి ఓసీలో వచ్చే కదా మూడు కాయలు లాగిస్తే డబ్బులు ది వేడంతా దిగిపోద్ది ఆ రెండు వందల యాభై రూపాయలు ఓనర్ కి వదలకూడదు తగిన శిక్ష అలాగే రైట్ రేపటి నుంచి ఆయన గారి తోటలకు పనిలోకి లేకున్నాయ అయ్యో ఆ దంగ పనులు పెట్టుకోవాలా పని లేనందు వల్లే కదా దొంగతనం చేశాడు అది కాదయ్యా ఇంకేం చెప్పకు ఈ రాంబాబు రంగు కార్డు కొట్టడు రంగు ముక్క చెప్పడు రంగు తీర్పు ఇవ్వడు